నేను మీ పీబీఎన్. బిగ్ బాస్ హౌస్లో కామన్ మ్యాన్కి రకమైన క్రేజ్ అయితే ఉంటుంది. ఈ సీజన్లో కామన్ మ్యాన్ కోటాలో మణికంఠ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాడు. హౌస్లోకి వెళ్ళిన మొదటి రోజే హౌస్ నుంచి ఎగ్జిట్ అవుతున్నాడనే వినిపించడం, మణికంఠ అగ్రెసివ్గా కొన్ని డైలాగ్స్ మాట్లాడటం జరిగింది. ఇక సెకండ్ డేలో కూడా మణికంఠ తనలో ఉన్న అగ్రెసివ్ని ఎక్కడా దాచుకోకుండా దాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉన్నాడు. అదే సమయంలో ఆదిత్య ఓంతో కావచ్చు, నిఖిల్తో కావచ్చు చిన్న డిస్టర్బెన్స్ అయితే జరిగినాయి. వాటిల్లో కూడా ఎక్కడ మణికంఠ గొడవని పెంచాలనే ఉద్దేశంతోనే ఉంది కానీ ఓకే ఆవేశంలో ఒక మాట అంటాం కదా, ఆ మాటని వెనక్కి తీసుకుంటాననే ఆలోచన అయితే మణికంఠలో కనిపించట్లేదు. ఇవన్నీ పక్కన పెడితే మణికంఠ హౌస్లో ప్యూర్ రాజకీయం అయితే చేస్తున్నాడు. మేబీ బిగ్ బాస్ హౌస్కి వచ్చేది రాజకీయాలు, గేమ్స్ ఆడటానికి. మరి ఇంత ఓపెన్గా వచ్చిన సెకండ్ డేనే నేను వచ్చింది గేమ్స్ కోసమే, నేను వచ్చింది పాలిటిక్స్ చేయడానికి అన్నట్లు మణికంఠ అనేది బిహేవ్ చేస్తున్నాడు. ఓకే, అది ఓపెన్గా మాట్లాడే హౌస్ మేట్స్ అందరి ముందలా మాట్లాడటం కరెక్ట్. కానీ తను అలా కాకుండా ఒక్కో కంటెస్టెంట్తో ఒకసారి కిరాక్ సీతతో పర్సనల్గా మాట్లాడి, యాష్మి గౌడ్తో పర్సనల్గా మాట్లాడతారు, సోనియాతో పర్సనల్గా మాట్లాడతారు. పర్సనల్గా మాట్లాడటం తప్పు కాదు, కానీ ఆ మాట్లాడే సమయంలో మిగిలిన హౌస్ మేట్స్ కావచ్చు, తనకి ఎవరైతే టఫ్ కాంపిటీషన్ ఇస్తారనుకున్న వాళ్ళ మీద కావచ్చు, నెగిటివిటీ అనేది స్ప్రెడ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. కిరాక్ సీతతో అండ్ సేమ్ టైం నైనికా వాళ్ళతో మాట్లాడుతూ నిఖిల్ గురించి కొన్ని కామెంట్స్ చేశారు. తను కొన్ని చోట్ల ఓవర్ యాక్టింగ్ లా చేస్తున్నాడు, చాలా అగ్రెసివ్గా ఉంటున్నాడు, అదే సమయంలో పెత్తనం నాదే అన్నట్టు హౌస్లో నేనే టాప్ అన్నట్టు చేస్తున్నాడు, ఇది కరెక్ట్ కాదు, నువ్వు ఏమైనా అతని ద్వారా ఇబ్బంది పడితే డైరెక్ట్గా అడిగేసేయి అన్నట్టు ఒక రకమైన రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నాడు. అదే హౌస్లో ఉన్న వాళ్ళందరినీ అదేదో చాప కింద నీరులాగా అంటాం కదా, ఆ రకంగా సాయి మణికంఠ ఆ హౌస్లో ఒక రకమైన పాలిటిక్స్ అనేది స్టార్ట్ చేశారు. ఇవి మేబీ ఆల్రెడీ తను ప్రీవియస్ బిగ్ బాస్ చూసే ఉంటాడు. ఇలాంటి ఏమైనా జరిగినప్పుడు నామినేషన్ టైంలో వాళ్ళు మాట్లాడుకున్న వాటిని బిగ్ స్క్రీన్ మీద నాగార్జున చూపిస్తాడు. అప్పుడు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు ఏంటి అనేది అవతల కంటెస్టెంట్ కూడా తెలుస్తుంది. అవి తెలియకుండా బిగ్ బాస్ షోకి మణికంఠ అయితే రాలేదు. తెలిసినా కానీ ఈ బ్యాక్ ఎండ్ పాలిటిక్స్ అయితే గట్టిగానే చేస్తున్నాడు. అదే సమయంలో నేను కేవలం గేమ్స్ ఆడటానికే వచ్చాను, టాస్కుల కోసమే వచ్చాను, నాకు పెద్దలు చిన్నలు అనే అభిప్రాయం నాకు లేదు, ఆడవాళ్ళు మగవాళ్ళు అనే తేడా కూడా నాకు లేదని చెప్పాడు. కానీ బిగ్ బాస్ హౌస్లో గేమ్స్ కోసమే వచ్చినా కానీ కొన్ని లిమిట్స్ అనేవి ఉంటాయి, వాటిని అయితే క్రాస్ చేయకూడదు. మణికంఠ ఇదే ఆవేశంతో ఇదే ఫ్లోలో వెళ్తే మాత్రం ఖచ్చితంగా నెగిటివ్ మార్క్స్ అయితే పడతాయి. ఆ విషయంలో మణికంఠ తనను తాను కంట్రోల్ చేసుకొని ఇంప్రూవ్ అయ్యేదాన్ని బట్టి తను ఎన్ని రోజుల హౌస్లో సస్టైన్ అవ్వగలడు అనేది ఆధారపడి ఉంటుంది.